సీఎం రేవంత్ రెడ్డి నోట సంచలనమైన మాట. సి అంత షాక్లో ఉన్న సీనియర్ నేతలు ఒక్క మాటతో చేతులు జేబులో పెట్టుకొని వెళ్ళిపోయారంతా. అంతా ఆశించి ఎదురు చూసి ఇక కబురు రావడమే తరువాయి అనుకొని అనుకుంటున్న తరుణంలో బాంబ్ పేల్చారు సీఎం రేవంత్ రెడ్డి గారు. మంత్రివర్గంలో ఏ ఒక్క ఒక్క శాఖ ఖాళీ లేదు అని చెప్పి చెప్పేసిరట. ఒక్క శాఖ కూడా ఖాళీ లేదని చెప్పేసారు. మంత్రివర్గ విస్తరణలో ఎన్నో ఆశలు పెట్టుకుంటున్న ఆశా ఆశావాహనులంతా ఇప్పుడు గొగ్గోలు పెడుతున్నారు. ఇంతకీ సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళి వెళ్ళింది విచారణ విస్తరణ సారీ విస్తరణ విస్తరణపై చర్చలకా కాదా? సీఎం రేవంత్ రెడ్డి ఉద్దేశం ఏమిటి? అసలు సీఎం గారు రేవంత్ రెడ్డి మామూలుగా మంత్రివర్గ విస్తరణకు సంబంధించి ఆ విస్తరణ ఏంటి? విస్తరణ కోసమైనా ఢిల్లీ వెళ్ళారు, ఢిల్లీ విస్తరణ కోసమైనా ఇంకేదైనా పని కోసం వెళ్ళారా అని చెప్పి అనుకుంటున్నారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్ళి ఫ్లైట్ ఎక్కుతారనే వార్త వినగానే ఎన్నాళ్ళకు పెద్ద పేద పండగ వచ్చిందనే మాట వచ్చే వచ్చే అనే పాట అందుకున్నారు చాలామంది. హస్తినాలో గుసగుసలు గాంధీ భవన్లో వినిపిస్తాయన్న ఆశతో నిత్యం వస్తూ వెళ్తూ ఉన్నారు ఆశావాహనులు. పైగా ఒకటి రెండు రోజుల టూర్ కూడా కానే కాదు, వరుసపెట్టి నాలుగు రోజుల టూర్. ఇంకేముంది, అంతా మంత్రివర్గ విస్తరణ గురించే అనుకున్నారంతా. బహుశా మంత్రివర్గ మంత్రివర్గంలో తనకు ఏ శాఖ అనేది అదే అయి ఉంటుందని అయ్యే అదే అయి ఉంటుంది అని ఎవరికి వాళ్ళు ఊహల్లో తేలిపోయారు. అందులో భాగంగానే మీడియాకు మీడియాకు కొన్ని లింకులు కూడా అందాయి. అందుకే మీడియా మీడియా కూడా ఫలానా వారికి మంత్రివర్గ విస్తరణలో ఛాన్స్ ఉండవచ్చు అని చెప్పుకున్నాయి. అయితే కాంగ్రెస్ అధిష్టానం మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పోస్టులపై ఎగతడిపి లేని చర్చలు జరుగుతున్నాయి జరుగుతున్నాయని అనుకుంటున్న తరుణంలో సీఎం రేవంత్ రెడ్డి గారు పెద్ద బాంబు పేల్చారు. ఎవరు చెప్పారు మీకు అసలు అంటూ ఈ మీకు అసలు అంటూ ఈ పోస్ట్ మీకు అసలు అంటూ మీడియాతో అసలు విషయం పంచుకున్నారు. అదీ మ్యాటర్. ఏ ఒక్క శాఖలో కూడా ఖాళీ లేదక్కడ. ఒక్క మాట విన్నాక అమత్యం అనిపించుకొని ఎదురు చూసిన వాళ్ళంతా జేబుల్లో చేతులు పెట్టుకొని సైలెంట్గా వెళ్ళిపోయారు. మంత్రివర్గ విస్తరణపై వస్తున్న వార్తలన్నీ ఊహాగానాలే అని తేల్చేశారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఈ విషయంపై అధిష్టానంతో ఒక్క ముక్కలు ముక్క ఒక్కొక్క ఒక్క ముక్క కూడా మాట్లాడలేదని చెప్పేశారు. ఆశాజనకాల్లో నిట్టూర్ నిట్టూర్పులు కనిపించాయి. అసలు సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్ళిన ఢిల్లీ వెళ్ళాలి ఢిల్లీ వెళ్ళిందే మంత్రివర్గ విస్తరణ గురించి అనుకున్నారు కదా, ఇప్పుడు ఇలా మాట మార్చారేంటి అనుకుంటున్నారు. ఎందుకంటే ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి తనయుడు వెంకట్ కోమటిరెడ్డి సారీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి రేవంత్ రెడ్డితో పాటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క కూడా ఢిల్లీ వెళ్ళగా తర్వాత ఆ తర్వాత డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు కూడా ఢిల్లీ వెళ్ళారు. దీంతో మంత్రివర్గ విస్తరణపై గట్టిగానే కసరత్తు జరుగుతుందని అనుకున్నారు. కానీ అనుకున్నదొక్కటి అయ్యిందొక్కటాడ. జాగ్రత్తగా గమనిస్తే సీఎం రేవంత్ రెడ్డి మంత్రివర్గ విస్తరణ చేయబోను అని చెప్పడం లేదు, శాఖలు ఖాళీగా లేవు అవి అని మాత్రమే చెబుతున్నారు. బహుశా కొన్ని మీడియాలో వచ్చిన అప్పుడు తప్పుడు వార్తలని సీఎం రేవంత్ రెడ్డి రిప్లై ఇచ్చినట్టు తెలుస్తుంది. అడిగిన వాళ్ళు కూడా శాఖలు ఖాళీగా ఉన్నాయట, శాఖలు ఖాళీగా ఉన్నాయట కదా అని అడిగారు. దానికి సమాధానంగా ఏ శాఖ ఖాళీగా లేదు, కా అవి కాస్త సీరియస్గా సమాధానమే చెప్పారు రేవంత్ రెడ్డి గారు. నిజంగా ఏ శాఖలో ఖాళీగా లేదు అని చెప్పి చెప్పిందంట. అన్ని శాఖలు ఫుల్ అయిపోయినాయి, అన్ని శాఖలు భర్తీ అయిపోయినాయి, అన్ని శాఖలకు మంత్రులు కూడా ఉన్నారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మాత్రమే కాదు, మున్సిపల్ శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి, G A D G A D law and order శాఖల బాధ్యతలు కూడా చూస్తున్నారు.
ఈ తర ఆ తరుణంలో శాఖలు ఖాళీ లేవు అని చెప్పినట్టు సమాచారం. పైగా మంత్రివర్గ విస్తరణలో అప్పట్లో అప్పట్లో వచ్చిన వచ్చిన తొందరేం లేదని సంకేతాలు కూడా పంపారు. మంత్రివర్గ విస్తరణ ఉంటుంది కానీ ఇప్పుడు ఇప్పుడు కాదు, మంత్రివర్గ విస్తరణ ఉంటుంది కానీ ఇప్పుడు కాదు సంకేతాన్ని కూడా ఇవే సంకేతాలు ఇచ్చారు రేవంత్ రెడ్డి గారు. సీఎం రేవంత్ రెడ్డి గారు బహుశా ఇంకేం ఇంకొన్ని చేరికలు ఉన్న తర్వాత కారణంగానే క్యాబినెట్ ఎక్స్పె ఎక్స్ ఎక్స్పెన్షన్ ఎక్స్టెన్షన్ ఎక్స్పెన్షన్ ప్రస్తుతానికి హాల్లో పెట్టినట్టు మాట్లాడుతున్నారు. బీఆర్ఎస్ నుంచి కీలక నేతలు కాంగ్రెస్లో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి చాలామంది వచ్చేది ఉంది. మరో పది మందికి పైగా కాంగ్రెస్లోకి చేరేందుకు సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఆ పార్టీ నుంచి వచ్చిన నేతల కోసం ముఖ్యంగా ఖాళీగా సర్కిల్ ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఎక్కువ అయితే ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలు ఉన్నందున గ్రేటర్ హైదరాబాద్ ఎన్నిక గ్రేటర్ హైదరాబాద్లో కాంగ్రెస్ని బలోపేతం చేద్దామని చెప్పి గ్రేటర్ హైదరాబాద్లో మొత్తం బీఆర్ఎస్ సీట్లు ఎక్కువగా ఉన్నాయి. అందుచే అందువలన కాంగ్రెస్లో గ్రేటర్ హైదరాబాద్ ఎక్కువగా రావాలని చెప్పి గ్రేటర్ హైదరాబాద్లో మొత్తం కాంగ్రెస్ ఎక్కువగా సీట్లు సాధించాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు చూస్తున్నారు. వచ్చే జనవరి ఆరు ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ అవుతాయి. ఎమ్మెల్యేలు కాకపోయినా సరే బలమైన నేతలు చేర్చుకొని గ్రేటర్ హైదరాబాద్లో ఎమ్మెల్యేలు కాకపోయినా సరే బలమైన నేతలని చేర్చుకొని ఎమ్మెల్సీలుగా బలమైన నేతల్ని చేర్చుకొని ఆరు నెలలు ఏదో ఒక సభ సభ్యుడిగా ఉంటే సరిపోతుందని చెప్పి మంచిగా పట్టు పట్టు బిగిద్దామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు అన్నారు. అందుకే ప్రస్తుతానికి మంత్రివర్గ విస్తరణ గురించి ఆలోచన చేయట్లేదని చెప్పిందంట. ఒకవేళ మంత్రివర్గ విస్తరణ సమయంలో మంత్రివర్గ విస్తరణ ఆసన్నమైతే మాత్రం ఆశావాహనులు చాలామంది ఉన్నారు. సామాజిక సమీకరణాలు పరిశీలిస్తే మైనార్టీల మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేదు. విస్తరణలో విస్తరణలో తప్పనిసరిగా ముస్లింలకు చోటు కల్పించే అవకాశం ఉంది. కాంగ్రెస్ తరఫున పోటీ చేసిన మైనారిటీలు అభ్యర్థులు మైనారిటీ అభ్యర్థులు అసెంబ్లీ ఎన్నికల్లో గెలవలేదు. సో వారికి శాసనసభ శాసన మండలి ద్వారా చోటు కల్పించాలని కల్పించాల్సి ఉంటుంది. ఇప్పటికైతే నాంపల్లిలో పోటీ చేసిన ఫిరోజ్ ఖాన్, మాజీ మంత్రి షబ్బీర్ అలీ, మంత్రి ఎంజిఎం అక్బరుద్దీన్ ఓవైసీ వాళ్ళందరూ బీసీ కమ్యూనిటీ నుంచి కొండా సురేఖ, పొన్నాల మాత్రం అట్లా కొందరు చేసిర్రు. బీసీ బీసీ జనాభాకు తగినంత ప్రాతినిధ్యం లభించలేదని చెప్పి చెప్పారు. ఆక్రోశం పార్టీ నేతల్లో ఉంది. ఈ క్రమంలో మంత్రివర్గ విస్తరణలో బీసీ పెద్దపీట వేసే అవకాశం ఉంది. పెద్దపీట వేసే అవకాశం ఉంది. అయితే మంత్రి కోమటిరెడ్డి మంత్రి కోమటిరెడ్డి సోదరుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సోదరుడు మంత్రి కోమటిరెడ్డి వెంక సారీ మంత్రి వెంకటరెడ్డి కోమటిరెడ్డి సోదరుడు మంత్రి రాజగోపాల్ రెడ్డికి కూడా మంత్రి పదవి ఉన్న మంత్రి పదవి రేసులో ఉన్నారు. ఇక ఎస్టీ జాబితాలో బంజారా వర్గం కూడా మంత్రి పదవికి మంత్రి పదవి ఆశిస్తుంది. ఇంకా ఇంకెంతో అనేక మంది నేతలు మంత్రివర్గంలో చోటు చోటు కావాలని చెప్పి ఆశిస్తున్నారు. సీఎం సీఎం రేవంత్ రెడ్డి కామెంట్స్ మరోలా మరోలా వినిపిస్తున్న మిగిలిన వారు ఆరు స్థానాలకు మంత్రులను కేటాయిస్తారనే ఆశాజనకాల్లో ఉన్నారు. Please subscribe my page.